నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి యూనివర్సిటీల పైన ఉక్కుపాదం మోపుతూ మరి అంటే కఠినమైన ఆదేశాలు జారీ చేస్తూ యూనివర్సిటీలలో ధర్నాలు చేయకూడదు, మరి నిరసన తెలపకూడదు అనే ఆజ్ఞలు జారీ చేస్తూ మరి ఉస్మానియా యూనివర్సిటీలో మరి ఈ రకంగా నిషేధించడం దుర్మార్గం రేవంత్ రెడ్డి. ఇది ప్రజాపాలన అనుకుంటున్నావా లేకుంటే ఇందిరమ్మ పాలన అనుకుంటున్నావా? ఇది యూనివర్సిటీల్లో ఎవరికైనా స్వేచ్ఛ ఉంటుంది మాట్లాడడానికి. ఈరోజు యూనివర్సిటీలే దేశ భవిష్యత్తుకు పునాదులు. మరి యూనివర్సిటీల్లో మేధావులు ఉంటారు. మేధావుల యొక్క వాయిస్ సమాజానికి వస్తేనే ఈ సమాజంలో మార్పు రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ అటువంటి సమాజాన్ని మార్చే విశ్వవిద్యాలయాల లోపల నీకు ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, కాంగ్రెస్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, నిషేధాలను జారీ చేస్తూ ధర్నాలు చేయకూడదు, నిరసన తెలపకూడదు అంటే హక్కు ఎక్కడ నీకు ఎవరిచ్చిరు? ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కును నువ్వెవరు కాలరాయడానికి? ఈరోజు ఆర్టికల్ 19 ప్రకారం ప్రతి మానవునికి, ప్రతి జీవించినటువంటి ప్రతి మానవునికి కూడా స్వేచ్ఛ హక్కు, ఎక్కడైనా మాట్లాడే హక్కు ఉంది. మరి కాబట్టి తక్షణమే నువ్వు ఏదైతే ఆదేశాలు జారీ చేసినావో వాటిని వెనక్కి తీసుకోవాలి. లేకపోతే యూనివర్సిటీ లోపల అగ్నిగుండంగా మారుతుంది. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ ఇనే గుండెకాయ. ఈరోజు తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ వల్లనే ఈరోజు రాష్ట్రం ఏర్పడింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు నిరంతరం మేధావులు, జ్ఞాన యోధులు. వారి యొక్క ఆలోచన విధానము ఈ రాష్ట్రానికి అవసరం, ఈ దేశానికి అవసరం. మరి అటువంటి ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర గల 100 ఏళ్ల చరిత్ర గల ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు కొత్తగా వచ్చి నువ్వు ఎప్పుడు లేని చరిత్రలో ఎప్పుడు లేనిటువంటి నిషేధాలను మరి ఇవాళ జారీ చేసి విద్యార్థుల నెత్తిపైన ఉక్కుపాదం మోపితే సహించేది లేదు. ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా కూడా నీ మెడలు వంచుతాం, నిన్ను యూనివర్సిటీలోకి తిరగనివ్వము, ఖచ్చితంగా రాష్ట్రంలో కూడా తిరగనివ్వమని డిమాండ్ చేస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే విద్య కోసము, అభివృద్ధి కోసం పాటుపడండి. విద్యా వ్యవస్థకి ఈ రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో 15% విద్యా వ్యవస్థకు బడ్జెట్ కేటాయించండి నిధులని. మరి అదేవిధంగా యూనివర్సిటీలో ఇప్పటికే 1000 పైన దాదాపు రెగ్యులర్ ప్రొఫెసర్లు ఉన్నాయి, వాటిని నియమించండి. రెగ్యులర్ అధ్యాపకులను యూనివర్సిటీలో నియమించండి తక్షణమే. నాన్ టీచింగ్ స్టాఫ్ నియమించండి. మరియు ఫ్యాకల్టీని నియమించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలి. మరి పిహెచ్డికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ నిధులను ఎక్కువ కేటాయించి మరి యూనివర్సిటీల అభివృద్ధి కోసం పాటుపడాలి. కానీ ఈ రకమైనటువంటి ఆ నిషేధాలను విధించడం ఎంతవరకు కరెక్ట్ అని ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్ర విద్యార్థి విభాగం, మా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఇవాళ డిమాండ్ చేస్తే హెచ్చరిస్తూ ఉన్నది. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటికే నువ్వు ఇచ్చిన హామీలు, విద్యా వ్యవస్థకు సంబంధించిన హామీలు ఇంతవరకు ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు. మరి నువ్వు ఇచ్చినటువంటి విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పటికే జాబ్ క్యాలెండర్ వేసిన అన్నావు, అది జోక్ క్యాలెండర్గా మారింది. ఈ రాష్ట్రంలో దాదాపు ఇప్పటికే నువ్వు ఆ రోజు ఎన్నికల హామీలో 2 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరానికి ఇస్తా అని చెప్పినావు. ఇంతవరకు నువ్వు నింపినవి 12,000 ఉద్యోగాలు మాత్రమే. అది కూడా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లో మాత్రం, నోటిఫికేషన్లో రిజల్ట్ వెయిటింగ్లో ఉన్న వాటిని వినియామక పత్రాలు ఇచ్చి అవి కూడా మేమే ఇచ్చినామని చెప్పుకోవడం సిగ్గుచేటు. మందికి పుట్టిన బిడ్డ మా బిడ్డ అని చెప్పుకుంటున్నావు. ఖబర్దార్ బిడ్డ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలను కూడా మౌలిక వసతులు కల్పించాలి. వాటిని గాలికి వదిలేసినావు. విద్యా వ్యవస్థకు ఏం పెట్టిన ఏం చేసినావో మరి చెప్పు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో దాదాపు 1,62,000 ఉద్యోగాలను నింపినటువంటి ఘనత ఆనాటి కేసీఆర్ గారిది. మరి అటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి నువ్వు వచ్చి ఈరోజు యూనివర్సిటీ, రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల్లో నిరసన తెలపకూడదు, మరి ధర్నాలు చేయకూడదు, మరి మాట్లాడకూడదు అని మాట్లాడే హక్కును, స్వేచ్ఛను హరించేటువంటి హక్కు నీకు ఎక్కడ ఉందని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా నీ మెడలు వంచుతాం. నువ్వు ఇటువంటి తిక్క తిక్క ఆలోచనలు చేసి యూనివర్సిటీలో జోలికి వస్తే ఖబర్దార్ బిడ్డ. ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ మీద నువ్వు ఎటువంటి ఆంక్షలు కూడా విధిస్తే యూనివర్సిటీ లోపల అగ్నిగుండంగా మార్చే విధంగా విద్యార్థులందరూ నీ మీద తిరగబడతారని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.